హాయ్ అండి, రాగి పిండితో గుంత పొంగనాలు వేసుకుందాము. మిక్సీ జార్లో 2 యాలకులు, ఒక కప్పు రాగి పిండి, కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలు, పాల మీగడ వేసుకున్నాను, కొద్దిగా పాలు పోసుకున్నాను. మీ దగ్గర మీగడ లేకపోతే మొత్తం పాలు పోసుకోండి. బెల్లం మీరు ఎంత తీపి తినాలనుకుంటే అంత బెల్లం వేసుకొని మిక్సీ పట్టుకొని ఇట్లా వేసేసుకోవాలి ఒక గిన్నెలో. స్టవ్ పైన గుంత పొంగనాలు ప్లేట్ పెట్టుకొని కొద్దిగా దీంట్లో రుచికి కోసం కొంచెం సాల్టు, వంట సోడా కొద్దిగా, నువ్వులు ఒక 2-3 స్పూన్లు, ఎండు కొబ్బరి ఒక గుప్పెడన్ని వేసుకొని బాగా కలిపేసుకొని స్టవ్ పైన గుంత పొంగనాలు ప్లేట్ పెట్టి కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యితోనే ఇది చాలా టేస్ట్గా ఉంటాయి. ఒక్కొక్క స్పూన్ వేసి మూత పెట్టి ఉల్టా పల్టా వేసుకుంటూ నెయ్యి కొద్దిగా ఎక్కువ పోసుకుంటూ ఉడికించుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. చాలామంది వర్షం పడితే కారం కారంగా తినాలనుకుంటారు, కానీ మా ఇంట్లో స్వీట్ తినాలనుకుంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ అనుకోండి. సూపర్గా ఉన్నాయండి, చూసారు కదా, టేస్ట్ అయితే వేరే లెవెల్, అంత టేస్ట్గా ఉన్నాయి. తింటుంటే ఎన్ని తింటున్నామో కూడా తెలియదు, అద్దరిపోయిందండి. నచ్చితే ట్రై చేయండి. హాయ్ అండి, బెండకాయ గ్రేవీ ఇలా చేసి చూడండి, ఒక్క ముద్ద కూడా వదలకుండా ప్లేట్ అన్నం పెట్టుకుని తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది. మిక్సీ జారీలో అల్లం, వెల్లుల్లి, ఒక ఆనియన్, 3 టమాటాలు వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని సైడ్కి పెట్టుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు, నేను నెయ్యి ఎక్కువగా ఉందని ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను. బెండకాయలు నిలువుగా కట్ చేసి అడ్డంగా కూడా కట్ చేసుకొని ఇలా వేయించి సైడ్కి తీసేసుకోవాలి ప్లేట్లోకి. ఇలా వేయించుకుంటే ముక్కలు కట్ చేసి మనకి గ్రేవీ అంతా కూడా బెండకాయ లోపలికి కూడా వెళ్ళి చాలా టేస్ట్గా అనిపిస్తుంది. కొంతమంది బెండకాయ ముక్కల్లో పచ్చిదనం ఉంటే నచ్చదు, అందుకని ఇలా ట్రై చేయండి. అదే కళాయిలో ఇంకో స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఆవాలు, జీలకర్ర, సోంపు, మినపప్పును దినుసులు వేసుకున్నాను. కొద్దిగా పసుపు, ఆ రుబ్బుకున్న టమాటా పేస్ట్ అంతా కూడా వేసేసుకోవాలి. బాగా కలిపేసుకొని కొద్దిగా ఇంగువ, కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇది మామిడికాయ తురుమండి. సంవత్సరం మొత్తం ఎలా స్టోర్ చేసుకోవాలనేది చాలా వీడియోస్ అయితే పెట్టాను. మామిడికాయ తురుము కొద్దిగా వేసుకొని, పులుపు ఎక్కువగా ఉంటే బాగుంటుంది కదా అందుకని, లేదంటే మీరు చింతపండు గుజ్జు అని వేసుకోవచ్చు. కొద్దిగా కరివేపాకు, మామిడికాయ గుజ్జు, కొద్దిగా రాళ్ళుప్పు బాగా కలిపేసుకొని మీరు ఎంత కారం తింటే అంత కారం పొడి యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చపాతీ అయినా రైస్ అయినా బాగుంటుంది. నేనైతే రైస్లోకే చేశాను. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి కొద్దిగా ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకొని ఈ వేయించుకున్న బెండకాయలన్నీ కూడా వేసేసుకొని బాగా కలిపేసి మూత పెట్టి ఇంకొన్ని వాటర్ గ్లాసుడు వరకు వాటర్ వేసుకుంటే మనకి బెండకాయ ఉడకడానికి ఒక 5 నిమిషాలు టైం పడుతుంది, త్వరగా ఉడికిపోతుంది. ఇట్లా నిలువుగా కట్ చేసి మనం అడ్డంగా తరుక్కున్న వల్ల బెండకాయ టేస్ట్ అయితే కర్రీ చాలా బాగుంటుంది. చాలామంది ఫ్రైల కోసమే అలా కట్ చేస్తారు. మనకి పకోడీ చేస్తే ఎట్లా చేసుకుంటాము, ఇలా నిలువుగా కట్ చేసి కొంచెం శనగపిండి, కార్న్ఫ్లోర్, ఉప్పు కారం వేసి డీప్ ఫ్రై చేసుకుంటాం కదా, అప్పుడు కూడా బాగుంటుంది. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోయింది. లాస్ట్లో కొద్దిగా గరం మసాలా వేసుకొని దించేసుకోవడమేనండి. చూసారా, అదిరిపోయింది చిక్కటి గ్రేవీతో. తింటుంటే ఎంత తింటున్నామో కూడా తెలియదండి, అలా వెళ్ళిపోతూనే ఉంటుంది. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ వేరే లెవెల్ అండి.